ఆత్మకూరు పట్టణంలో రెవెన్యూ మున్సిపల్ అధికారులు స్థానిక నేతలతో కలిసి పర్యటిస్తూ స్థానికంగా ఉన్న సమస్యలు, ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటున్న మంత్రి మంత్రి స్వయంగా తన ఇంటి వద్దకు వచ్చి సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కారానికి ఆదేశాలు ఇవ్వడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్న ప్రజలు. దిత్వా తుఫాను వర్షాలకు దెబ్బతిన్న రహదారులు, డ్రైన్లను పరిశీలించిన మంత్రి అన్నం స్థానిక వార్డులో ప్రజలు తెలిపిన ప్రతి సమస్యను ఆలకించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని భరోసా కల్పిస్తున్న మంత్రి అన్నం రామనారాయణ రెడ్డి.
పెద్దనా?
ఆనవాళ్ళు అంటే ఏమనుకున్నావు అసలు?
ఆనం అంటే అభివృద్ధే కదా.
ఆనవాళ్ళ ఇంటికి పోతే అన్నం పెట్టకుండా పంపిరు వాళ్ళు.
అవును.
ఆనవాళ్ళ ఇళ్లలో నిద్రపోయేది మా నాన్నోళ్ళు.
అవును.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం ఉండింది.
అవును.
అప్పటి నుంచి మాకు నందవరం, మర్రిపాడు, డీసిపల్లి ఈ ఊర్లన్నీ రికార్డు.
అవును. అవును. ఆత్మకూరు అభివృద్ధి అయిందే ఆనం కుటుంబం వల్ల.
ఆ అభివృద్ధి ఆనం గురించే, ఆనం రామనారాయణ రెడ్డి గురించే ఆత్మకూరు అభివృద్ధి అయింది.
అదే.
ఆ హ్యాపీ జర్నీ.
ఓకే.
మీరు ఇలానే పనులు చేస్తుండాలా. ఇదో ఈ రోడ్డు వేయించాలా, ఈ రోడ్డు బాగలేదు, ఈ రోడ్డు ఫస్ట్ పాయింట్ రోడ్డు కావాలా, ఈ దారి బాగలేదు. అక్కడ ఒక బావి ఉంది, ఆ బావి మూసే మూసేయాలా. ఈ పనులన్నీ చాలా ఉన్నాయి. ఇబ్బంది ఏం లేదు సార్.
ఆ ఆ ఇబ్బంది ఏం లేదు.
చూస్తాను, నన్ను వదిలేమ్మా మాట
మీకు వదలు నేను అన్ని మాట్లాడిందాకా అంతా చెప్తా వినండి.
చెప్పే అయితే గబగబా.
ఆ యాకబ్ సాహెబ్ కూతురు అంటే ఏమనుకుంటున్నారు మీరా?
అబ్బా బాబా, ఏం లేదు అనుకోలే, నేను అనుకుంటే అట్టా.
ఆ మరి రికార్డు కదా. ఆ నెల్లూరు పాలెంలోనే మీకు నడి రోడ్డు మీద ఆపేసి మీకు పూలమాలేసి సత్కరించి నీకు సన్మానించి పంపించా నేను.
అట్టే
Thank you very much. Me happy journey, హ్యాపీగా ఉండండి. పనులు మాత్రం మీరు బాగా చేయించాలా. మీ పేరే ఏం చేసినా ఆనవాళ్ళు చేయాల్సిందే, ఎవరు చేయరు. ఆనవాళ్ళు ఇళ్లలో నిద్రపోయేది మా నాన్నవాళ్ళు.
అవును
అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం ఉండింది.
అవును
అప్పటి నుంచి మాకు నందవరం, మర్రిపాడు, డీసిపల్లి ఈ ఊర్లన్నీ రికార్డు.
అవును అవును. ఆత్మకూరు అభివృద్ధి అయింది ఆనాం కుటుంబం వల్ల.
ఆ అభివృద్ధి ఆనం గురించే, ఆనం రామనారాయణ రెడ్డి గురించే
అట్టే
అదే.
సరే.
ఆత్మకూరు అభివృద్ధి అయింది. ఆ హ్యాపీ జర్నీ.
ఓకే.
మీరు ఇలానే పనులు చేస్తుండాలా. ఇదో ఈ రోడ్డు వేయించాలా, ఈ రోడ్డు బాగలేదు. ఈ రోడ్డు ఫస్ట్ పాయింట్ రోడ్డు కావాలా, ఈ దారి బాగలేదు. అక్కడ ఒక బావి ఉంది, ఆ బావి మూసే మూసేయాలా. ఈ పనులన్నీ చాలా ఉన్నాయి.
బావి మూస్తే ఏమి ఇబ్బంది లేదా?
ఆ ఇబ్బంది ఏం లేదు సార్.
అది అది ఎప్పుడు సార్? చూస్తాను, నన్ను వదిలేమ్మా మాట
ఆ ఆ ఇబ్బంది ఏం లేదు. మీకు వదలు నేను అన్ని మాట్లాడిందాకా అంతా చెప్తా వినండి.
చెప్పే అయితే గబగబా.
ఆ యాకబ్ సాహెబ్ కూతురు అంటే ఏమనుకుంటున్నారు మీరా?
అబ్బా బాబా, ఏం లేదు అనుకోలే, నేను అనుకుంటే అట్టా.
ఆ మరి రికార్డు కదా. ఆ నెల్లూరు పాలెంలోనే మీకు నడి రోడ్డు మీద ఆపేసి మీకు పూలమాలేసి సత్కరించి నీకు సన్మానించి పంపించా నేను.
అట్టే.
Thank you very much. Me happy journey, హ్యాపీగా ఉండండి. పనులు మాత్రం మీరు బాగా చేయించాలా. మీ పేరే ఏం చేసినా ఆనవాళ్ళు చేయాల్సిందే, ఎవరు చేయరు.
అక్కడ ఫస్ట్ దిగినా
అక్కడ డ్యామేజ్ అయ్యి వాటర్ స్టాగ్నేట్ అవును సార్, ఎయిత్ వాటర్ స్టాగ్నేట్ అవుతుందనే రోడ్ పెట్టున్నాం సార్ ఒకటి అది.
ఇది ఎయిత్ వార్డా? ఇది
తర్వాత వచ్చేసి డ్రైన్ పెట్టాం సార్ అక్కడే కనెక్టింగ్ డ్రైన్ ఒకటి. తర్వాత ఇది మనం ఇప్పుడు చూసాం కదా సార్ ఏడో వార్డులో మెయిన్ రోడ్డు, దాని కంటిన్యూషన్ రోడ్డు ఇది సార్.
కొత్త దాకా
అవును సార్, లాస్ట్ ఎండింగ్ వస్తుంది సార్. తర్వాత ఇక్కడ రోడ్డు అడుగుతున్నాం సార్, డ్రైన్ కానీ మనం సపోర్ట్
ఎట్టొస్తే ఇక్కడికి బాగా బాగా మోకాల కిందకు వస్తుంది.
అక్కడ కంటిన్యూ బోర్డు బురద ఉంది అని చెప్పారు కదా, అక్కడ ఆ రోడ్
ఇక్కడ డ్రైను రోడ్డా ఎందువల్ల రెండిట్లో ఒకటి ఒకటి
డ్రైన్ are road ఒకటి డిస్పోజల్ డ్రైన్
మాట్లాడుతున్నాను.
వెడల్పు చేసి.
పోయిదాయి రోడ్డు. ఇప్పుడు ఇక్కడేమి డ్రైన్స్ అడ్డం రావా? డ్రైన్స్ మళ్ళీ ఇబ్బంది రాదా? రోడ్డు పెంచి ఊళ్ళో మీకు చెప్తాను.
బాగా వస్తాను.
బ్యాక్ బ్యాక్
ఏది అబ్బాయి
ఇద్దరు వెనకాల బ్యాక్ బ్యాక్.
చాలా దూరం అన్నా.
ఏడుంది?